Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి గోనెగండ్ల నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి నిన్న డ్రాలో మరి 17వ నెంబర్గా అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చి మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాలుగు పళ్ళలో ఏమైనా పందాలు ఆడినాయి? ఇదే ఈరోజే ఫస్టా? ఇప్పుడే ఫస్టా? రెండు పళ్ళల్లో కూడా ఏం ఆడలేవా?
రెండు పళ్ళు అది ఆడింది. ఇది
అది రీసెంట్గా కొన్నారా? ఇది ఎన్ని పందాలు ఆడింది రెండు పళ్ళలో?
రెండు పళ్ళ నాలుగు పందాలు ఆడింది.
నాలుగు పందాలు. ప్లేస్లు ఏమైనా వచ్చినాయి?
Third, fourth.
Third, fourth. ఎక్కడెక్కడ అన్నది?
పెద్దరంచ, లక్ష్మాపురం, కొనిదెల.
లక్ష్మాపురం, కొన్నిదేలాగున్నా.
కొనిదెల ఆడింది కానీ ప్లేస్ లేదు రీసెంట్
మొత్తం నాలుగు పందాలు ఆడింది. ఫ్రెండ్స్, మరి ఈ గిత్త వచ్చేసి మరి నాలుగు పందాలు అయితే మరి రెండు పళ్ళ విభాగంలో ఆడిందంట. మరి ఇప్పుడు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగం పోటీలు అయినటువంటి గోనెగండ్లకు అయితే రావడం జరిగింది. మరి డ్రాలో 17వ నెంబర్గా మరి ఈరోజు పాల్గొంటుంది. నిన్న 13 జతలు, 12 జతలు కంప్లీట్ అయ్యాయి. మిగిలినటువంటి జతలకు మరి ఈరోజు పోటీ అయితే ఉంటుంది. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి ఓనర్ పేరు చెప్పు.
రవికుమార్.
వడ్డే శ్రీనివాసులు గారు, నెహ్రూ నగర్ గ్రామం, నందికొట్కూరు మండలం, పగిడాలనా, పగిడాల మండలం, నంద్యాల జిల్లా.
నెహ్రూనగర్ గ్రామం, పగిడాల మండలం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా.
ఫ్రెండ్స్, మరి ఇలా వచ్చేసి నెహ్రూ నగర్ అని చెప్పేసి పగిడాల మండలం, ఇది నంద్యాల జిల్లా వస్తుంది వీళ్ళకి. మరి మొట్టమొదటిసారి అయితే నాలుగు పళ్ళ విభాగంలో అయితే పాల్గొంటున్నాయి. మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకేలేండి మరి.